శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ఎల్లప్పుడూ భక్తి ప్రపత్తులతో సదా దైవమందు చింతన కలిగిన గొప్ప ధార్మిక జీవనం సాగించే పుణ్య దంపతులైన శ్రీ మైనంపల్లి రమణారావు గారు మరియు వారి ధర్మపత్ని అయిన శ్రీ మైనంపల్లి అంజనాదేవి గారు. వీరు ఎక్కడ ఏ పూజ కానీ ధార్మిక కార్యక్రమాలు జరిగినా స్పందించి సహకారాన్ని అందించే వీరు మరియు వీరి కుటుంబ సభ్యులైన తండ్రి గారు మైనంపల్లి నాగవేందర్రావు గారు, తల్లి మైనంపల్లి విమల గారు, కూతురు మైనంపల్లి శ్రాగ్వి శ్రీ భూలక్ష్మమ్మ పీఠం నిర్మాణ నిమిత్తమై సిమెంట్, శాండ్ మొదలగు నిర్మాణ సామాగ్రి సమకూర్చుటకు ముందుకు వచ్చారు.
వీరికి, వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధించాలని అమ్మవారిని ప్రార్థిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సమ్మంగళాని భవంతు. శుభం భూయాత్.